Audio Jungle. Audio Jungle.
అడవిలో కాదు ఇక భయపడుతున్నారు.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, పటేల్గూడ గ్రామ పరిధిలోని సర్వే నెంబరు పన్నెండులో అక్రమ కట్టడాలు జరిగాయంటూ హైడ్రా అధికారులు కూల్చివేసిన దృశ్యాలను మనం ఇక్కడ లైవ్లో స్పష్టంగా చూస్తున్నాము. ఎంతోమంది గరీబులు, పేదోళ్ళు కష్టపడి కట్టుకుంటే హైడ్రా పేరుతోటి అధికారులు కూల్చేయడం ఎంతవరకు కరెక్టు? దీంట్లో అమ్మిన వాళ్ళ పాత్ర ఎంత, కొన్న వాళ్ళ పాత్ర ఎంత, అసలు ప్రభుత్వం చేయడం కరెక్టా తప్ప రాంగా రైట్ అనేది ఒకసారి అధికారులు కూడా పునఃపరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వందల కుటుంబాలు, కొన్ని కుటుంబాలు ఆధారపడి కష్టపడి రెక్కాడితే కాడి డొక్కాడిన వాడి కుటుంబాలు కూడా హైదరాబాద్లో ఇల్లు ఉండాలని ఒక ఆశతో వచ్చి మరి కట్టుకుంటే ఇట్లా కూల్చివేయడం ఎంతవరకు కరెక్ట్ అని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇకనైనా మారి మరి ఇటు కుటుంబాలకి న్యాయం చేస్తే బాగుంటుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసానికి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలి.
మేము ఇలా వర్క్ చేసేటప్పుడు ఇలా
హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతానికి పటాన్చెరు నియోజకవర్గం పటేల్గూడ గ్రామ పరిధిలోని సర్వే నెంబరు పన్నెండు వద్ద ఉన్నాము. హైడ్రా అక్రమ కట్టడాలు అంటూ కూల్చివేయడం వల్ల మధ్యతరగతి కుటుంబాలు రోడ్ల మీద పడిన పరిస్థితి మనకి స్పష్టంగా లైవ్లో కనపడుతుంది ఫ్రెండ్స్. ఈ కుటుంబాలు రోడ్డు మీద పడి చూడండి ఫ్రెండ్స్, సర్వే నెంబరు పన్నెండులో వచ్చినటువంటి నిర్మాణాలని హైడ్రా అధికారులు నేను కూల్చివేయడం జరిగింది. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్,
అనా దీనికి మళ్ళీ ఎవరన్నా వస్తారా? రేషన్ తెచ్చుకోవాలి మాట్లాడుతున్నాను.
కాదా మరి.
పోండి పోయి రాకు. మొత్తం కూడా కొట్టేసానా? దీనికి నష్టపరిహారం ఏమన్నా ఇవ్వలేరా?
ఏముండదు,
మరి వీళ్ళందరూ ఇంటికి కూడా పక్క కట్టించుకున్నారు.
వెళ్ళిపోయారు వాళ్ళు. ఫస్టే నోటీసులు ఇస్తారు కదా, వెళ్ళిపోతారు.
అన్నీ వాళ్ళే ఇస్తారు, పర్మిషన్లు వాళ్ళే ఇస్తారు, అన్ని అందరు తింటారు లాస్ట్.
గవర్నమెంట్.